రేపు శనివారం రోజు మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి పటం ముందు ఐదు రూపాయలతో ఇలా చేయండి. మీ అప్పు ఎంతున్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. దానికి తోడు ఏంటంటేనండి చక్కటి సంపాదన మీ సొంతమవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఐదు రూపాయలతో ఈ పరిహారం శనివారం తిథి రోజున కనుక పాటించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా చాలామందికి కూడా అప్పులు కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వారు శనివారం తిథి రోజున ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించాలని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన అప్పుని మనం ఎలా తీర్చుకోగలుగుతాం అనేది మనం వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, శనివారం రోజు ఏంటంటే కొన్ని నియమాలను పాటించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేస్తే మనకు తిరుగుండదు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ముఖ్యంగా శనివారం రోజున ఏంటంటే కొన్ని నియమాలను మనం ఖచ్చితంగా అంటే ఆచరించాలి. నార్మల్గా ఏంటంటే శనివారం కొంతమంది వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటారు, కొంతమంది ఏంటంటే హనుమంతుల వారిని అంటే ఆచరిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే చక్కగా మీ ఇంట్లో ఏంటంటే ఉదయాన్నే లేచి అంటే సూర్యోదయానికి ముందే లేవాలి. లేచిన తర్వాత చక్కగా మనం ఇంటిని శుద్ధి చేసుకొని స్నానం చేసి ఆ తర్వాత ఏంటంటే మన పనులు చేసుకొని స్నానం చేస్తాం కదా. చేసిన తర్వాత మనం చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ పరిహారం చేయాలన్నమాట. శనివారం కొన్ని నియమాలను పాటించుకోవాలన్నమాట. శనివారం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, శనివారం రోజున కనుక కొన్ని నియమాలు పాటిస్తే మనకు శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. శనిదేవుడి అనుగ్రహంతో పాటు మనకు శని అనేది ఉండదనమాట. చాలామంది జీవితంలో శని ఉందని చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే శనివారం ఈ నియమాలు పాటించుకోవడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయన్నమాట. శనివారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరేంటంటేనండి నలుపు రంగులో ఉండే దుస్తువులని ధరించకండి. అసలు నలుపు రంగులో ఉండే దుస్తువులు శనివారం పూట ధరిస్తే మన జీవితంలో ఒకవేళ శని లేకపోయినా మన జీవితంలోకి చేరుతుంది శని అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి శనివారం నలుపు రంగు దుస్తువులు, బూడిద కలర్లో ఉండే దుస్తువులని అసలు ధరించకూడదు. అలాగే శనివారం నలుపు రంగులో ఉండే వస్తువులు లేదంటే పదార్థాలు, నువ్వులు కానీ, మినపప్పు కానీ, నల్ల మినపప్పు కానీ, ఆవాల నూనెని కానీ శనివారం పూట కొని అసలు ఇంటికి తెచ్చుకోకూడదు. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. జీవితంలో మనం ఏంటంటే ఎదగలేమన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి శనివారం దానం చేయండి. దానం చేయటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి శనివారం ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అదేనండి రాక్ సాల్ట్ అంటాం కదా, దాన్ని కొని మనం ఇంటికి తెచ్చుకున్న ఉప్పు ప్యాకెట్ని ఎవరికైనా సరే దానంగా ఇచ్చినా మంచిది. అలానే కాకుండా నల్ల నువ్వులు, నల్ల నల్ల మినప్పప్పు లేదంటే ఒక కమ్మలి, ఒక గొడుగుని ఏంటంటే మనం శనివారం శనివారాలు అధికంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రోజున ఈ వస్తువులని దానంగా ఇవ్వండి. ఇనుముకు సంబంధించిన వస్తువులు అయితే ఈ రోజున అసలు మనం కొనుక్కోకూడదు, తెచ్చుకోకూడదు అనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు, ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించాలి. అలా ఆచరిస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. శనివారం చీపురుని కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదు. చీపురు శనిదేవుడికి సాంకేతంగా చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే ఇంటికి తెచ్చుకోకూడదని అయితే మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలు చిన్న చిన్నవి ఆచరించండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలాంటి నియమాలు ఆచరించుకోవాలి. శనివారం మనం చక్కగా ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ పరిహారం చేసుకోవాలండి. అలా కనుక చేసుకున్నట్టయితే మన అప్పు అనేది తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఐదు రూపాయల బిల్ల అనేది ఏంటంటే దైవానికి సాంకేతం. లక్ష్మీదేవికి ఐదు అనే సంఖ్య చాలా ఇష్టం కాబట్టి ఐదు రూపాయల బిల్లతో పరిహారం చేస్తే తప్పకుండా మంచి శుభ ఫలితం వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఐదు రూపాయల బిల్లతో ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. శనివారం పూట ఐదు ఐదు రూపాయల బిల్లల్ని ఎలాగైనా సరే సంపాదించుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే తీసుకోండి. ఇలా ఐదు ఐదు రూపాయల బిల్లలు కావాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కొంచెం మనకు పసుపు పేస్ట్ ఉంటుంది కదా, లేదంటే గంధం పేస్ట్, అంటే గంధం పేస్ట్లో మనం చిటికెడు పసుపుని వేసేసి చక్కగా ఏంటంటే లిక్విడ్ లాగా మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ఈ యొక్క మిశ్రమంతో మనం పరిహారం చేయాలన్నమాట. మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, స్టీల్కి బదులు ఏంటంటే గాజుని వాడితే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో అంటే గాజుకు సంబంధించిన వస్తువులు లేవండి, పాత్రలు లేవండి, మా ఇంట్లో అలాంటి గిన్నెలు లేవు చిన్నవనుకుంటే ఇలా స్టీల్ గిన్నెని తీసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. ఈ ఐదు కూడా ఏంటంటే దైవానికి సంబంధించినవి, దైవానికి సాంకేతంగా చెప్పబడేవి కాబట్టి వీటితో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటే ఉతికిన బట్టల్ని ధరించి స్నాన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు పుష్పాలను పెట్టాలి. మన దగ్గర ఆ సమయానికి ఏ ఉంటే అవి పెట్టొచ్చు. ఒక ఐదు తులసి దళాలను పెట్టేసి చక్కగా దీపారాధన చేయండి. పిండి దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి మన కష్టం నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా మనం పిండి దీపారాధన చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ పిండి దీపారాధన మేము చేయలేమండి అనుకునేవారు నార్మల్గా మీరు ఏదైతే దీపం పెడతారో ఆ దీపం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో మనం కలిగి అంటే కలిపిన గంధము చిటికెడు పసుపుని వేసి కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, అందులో ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదండి, వీటిని మీ చేతిలో పట్టుకొని చక్కగా నమస్కారం చెప్పుకోండి. ఎలా నమస్కారం చెప్పుకోవాలంటే కనుక అప్పు తీరాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. అప్పులు తీరాలనే కాదు, మీ ఇంట్లో ఉండే కష్టం మీరు ఆ దేవునికి చెప్పుకోండి. అంటే ఆ ఏడుకొండల వారికి చక్కగా మీ యొక్క కష్టాన్ని చెప్పుకోండి. ఆ శ్రీవారికి ఏంటంటే మీ కష్టము తీరాలని చక్కగా కోరుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీకు ఏదైతే ఇబ్బంది కలుగుతుందో అప్పుకు సంబంధించిన ఇబ్బంది, అలానే కాకుండా అప్పు తీరక మీరు చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి అంటే రావటానికి, మీ అప్పుని మీరు తీర్చుకోగల గలగటానికి, అలాగే మీ ఇంట్లో ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభించేలాగా చేసుకోవటానికి, ధనానికి సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగించుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఏంటంటే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. నమ్మి చేసుకున్న వారికైతే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా మీరు ఏం చేయండి అంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు ఇంకా ప్లేటు అంటే మనం పెట్టుకున్నాం కదా గిన్నె, చిన్న బౌలు, అందులో ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఐదింటిని వేయండి. వేసేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి, ఇంకా వదిలేయండి. ఇలా ఏంటంటే మనం ఒక వారం రోజులు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోవాలండి, తీయకూడదనమాట. ఇలా వారం రోజులు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకొని మనం నిత్యం దీపారాధన చేసేటప్పుడు స్వామివారికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. మన పూజ గదిలో అందరి దేవుళ్ళు ఉంటాయి కాబట్టి ఏంటంటే మనము అంటే దీపం పెడితే అందరికీ చేరుతుంది. దీపం అంటే చాలా వరకు కూడా భగవంతుడు దీపాన్ని స్వీకరిస్తాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి నిష్టగా మనం దీపం పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. దీపం పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి నిత్యం వీలుంటే నిత్యం పెట్టండి, లేకపోతే శనివారం, శుక్రవారం, గురువారం, సోమవారం ఇలా దీపాలు పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా పెట్టారు కదా, ఇలా పెట్టిన తర్వాత వారం రోజుల వరకు అండి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదనమాట. ఇంకా అలాగే వదిలేయండి. వారం తర్వాత ఏంటంటే అది కొంచెం ఎండిపోతుంది కదండి, అంటే దగ్గరకు అయిపోతుంది ఆ పేస్ట్ మొత్తము. అలా అయిపోయిన మిశ్రమాన్ని మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా కొద్దిగా నీళ్లను పోసేయండి. పోసేస్తే నాని ఏంటంటే మళ్ళీ మనకు అది పేస్ట్ లాగా మారుతుంది కదా. అలా మారిన పేస్టులో నుంచి మనం వేసాం కదా ఐదు రూపాయల బిళ్ళలు ఐదు, వాటిని తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఏంటంటే శుభ్రం చేసుకోండి. మిగిలిన మిశ్రమం ఉంది కదండి, పసుపు గంధం, ఇదేంటంటే పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది కాబట్టి తొక్కుట్లో పోయకుండా ఎక్కడైనా పచ్చని మొక్కలు మొక్కలు ఉన్నట్టయితే అక్కడ పోసేయండి. ఇది వారం రోజులు మన ఇంట్లో ఉంటుంది కదా మనం చేసిన పరిహారము. అదేం చేస్తుందంటే కనుక మన ఇంట్లో ఉండే కష్టాన్ని, దుఃఖాన్ని, దరిద్రాన్ని, మనకి ఏదైతే అప్పు ఉందో ఆ అప్పుని లాగేసుకుంటుందన్నమాట. అప్పుని లాగేసుకునేంత శక్తి దీనికి ఉంటుంది. దేవుని అంటే గదిలోనే పెడతాం కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. ఇలా మన అప్పుని మనం ఈజీగా తీర్చేసుకునే పరిహారం అనమాట. వారం రోజులు పెట్టిన తర్వాత వాటిలో నుంచి ఐదు రూపాయల బిళ్ళలు తీసి దగ్గరలో ఉండే ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడ హుండీలో ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని వేసేయాలన్నమాట. అంటే ఇరవై ఐదు రూపాయలు అవుతాయి కదండి. కాబట్టి ఈ డబ్బుని తీసుకెళ్ళి ఈ ఐదు ఐదు రూపాయల బిల్లుని తీసుకెళ్ళి చక్కగా హుండీలో వేయండి. వేసేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. శనివారం రోజు వేసేయండి. అంటే ఇప్పుడు రేపు శనివారం పరిహారం చేస్తే మళ్ళీ శనివారం తీసుకెళ్ళి చక్కగా మీరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేయండి. లేదంటే ఒకవేళ మీరు తిరుపతికి వెళ్తాం కదండి మనం ఎప్పుడైనా సమయాన్ని బట్టి, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు వెళ్తున్నా సరే వారితో మీరు ఒక క్లాత్లో కట్టేసి పంపించండి. అలా కనుక చేయండి, ఖచ్చితంగా మీ అప్పు తీరుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ అప్పు నుంచి మీరు బయటపడగలుగుతారు. టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన పరిహారం కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఎంత అప్పున్నా సరేనండి, ఆ అప్పుని తీర్చేసుకోవడానికి, అప్పుల నుంచి బయటపడటానికి, అప్పులు ఇచ్చే స్థాయికి మీరు వెళ్ళడానికి, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీకు కలగటానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి శనివారం తిథి రోజున ఖచ్చితంగా దీన్ని ఆచరించండి. అలాగే కాకుండా దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అని మనకు వేద పండితులు చెబుతున్నారు. కావున ఈ పరిహారాన్ని స్వామివారి పటం ముందు నిష్ట నియమంతో చక్కగా స్నానం ఆచరించేసి ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా కనుక చేస్తే చాలా మంచిదనమాట. ఆ స్వామివారే దగ్గరుండి మీ అప్పుని తీర్చేస్తాడు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది శనివారం శుక్రవారం రెండు రోజుల్లో చేసుకోవచ్చు. ఏ రోజు చేసిన ఫలితాలు అధికంగానే వస్తాయని చెప్పటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క దయ మనపై ఉంటే ఖచ్చితంగా మనం చేసే పరిహారం సిద్ధించి మనం దేనికోసమైతే చేశామో అది తప్పకుండా నెరవేరుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మీకు ఉండే అప్పుని తీర్చేసుకోండి. మీరు ఇంకా తిరుపతిలో హుండీలో వేస్తే చాలా మంచిదండి. ఎంత అప్పున్నా సరే తీరిపోతుంది. ఎంత పెద్ద డబ్బుకు సంబంధించిన సమస్య అయినా సరే తీరిపోతుంది. ఇక్కడ కూడా మనకు ఉంటూ ఉంటాయి కదా నార్మల్గా వెంకటేశ్వర స్వామి ఆలయాలు, అక్కడ కూడా వేసేసుకోండి. ఇక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడ వేసినా మీకైతే ఫలితం వస్తుంది. కానీ నమ్మకంతో చేయండి, చక్కగా చేసుకోండి, ఫలితం వస్తుంది. ఇలా చేయటం వల్ల మీకు ధనానికి ఏదైతే ఇబ్బంది ఉంటుందో, ధనానికి మీరు కొట్టుమిట్టాడుతూ ఉంటారు కదండి, డబ్బు లేదు, డబ్బు రావటం లేదు, ఎంత చేసినా కానీ డబ్బు మిగలటం లేదని బాధపడుతూ ఉంటారు కదా కొంతమంది. అలాంటి వాళ్లకు కూడా మంచి శుభ ఫలితాలు రావడానికి బాగుంటుంది. ఆర్థికంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడి మనకు చక్కటి యోగం కూడా కలుగుతుందన్నమాట. శనివారం అయితే ఖచ్చితంగా చేసి చూడండి, ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎక్కడి నుంచైనా సరే మనకు డబ్బు వస్తుంది, మన అప్పు తీరుతుంది. అలానే కాకుండా అప్పులు మనం కూడా అందరిలాగే ఇచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతాము. చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలను చూడగలుగుతాం. కాబట్టి ఇలా చేయండి. ఆ యొక్క స్వామివారి యొక్క దయ అంటే ఆయన యొక్క కరుణ మనపై ఉండి మన యొక్క సమస్య తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి, అప్పుని కూడా తీర్చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.